కొంచెం టైంలోనే కొత్తిమీర టమాటా పచ్చడి నెలల పాటు నిలవ ఉంటది కూడా. టిఫిన్ తయారు చేయడానికి టైం ఉండట్లేదంటే చట్నీ ఎక్కడి నుంచి చేసేది? ఐడియా, ఈ పచ్చడి చేసి పెట్టుకుంటే ప్రాబ్లం సాల్వ్. ప్రిపేర్ చేసేద్దాం పదండి. ముందుగా కడిగి శుభ్రంగా తుడిచేసుకున్న ముప్పావు కేజీ టమాటాలు ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో నూనెసి పెద్ద కట్టడి కొత్తిమీర అందులో వేసేసుకుని 3-4 నిమిషాల పాటు మగ్గించేసుకున్నాక టమాటా ముక్కలు అందులో వేసేసి అరకప్పు చింతపండు కూడా వేసుకుని 7-8 నిమిషాల పాటు నీరంతా ఎగిరిపోయి ఇలా మెత్తగా అయ్యేంత వరకు మగ్గబెట్టేసుకున్నాక మిక్సీ జార్లో వేసేసుకున్నాక కల్లుప్పు అయితే అరకప్పు, సాల్ట్ అయితే కాస్త తక్కువ పడుతుంది, కప్పుడు కారం, పావు కప్పు వెల్లుల్లి, కొంచెం పసుపు వేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేపేసుకున్నాక చల్లారబెట్టి మిక్సీ పెట్టేసుకుని ఈ పొన్ను కూడా అందులో వేసేసి శుభ్రంగా కలిపేసుకున్నాక మెత్తగా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కప్పుడు వేరుశనగ నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని 2 నిమిషాల పాటు వేపేసుకున్న పచ్చడిని అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నెల పాటు బయట ఫ్రిడ్జ్ లో అయితే 6 నెలల పాటు నిల్వ ఉంటుందంటే వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి తగిలించుకుని కలుపుకుందంటే ఉంటుందండి. టెన్షన్స్ని టార్చెర్స్ ని తొక్కి పెట్టి మరి టాలెంట్ తో తారాస్థాయికి ఎదిగినట్టు ఉంటుందండి.